విద్యార్థుల్లోని అజ్ఞానాన్ని పారదోలి వారిలోని జ్యోతిని వెలిగించి ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దేది ఉపాధ్యాయుడు మాత్రమేనని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపినాథ్ రెడ్డి అన్నారు. ఉపాధ్యాయుల దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక రాయలసీమ రంగస్థలి కార్యాలయంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఉపాధ్యాయుల దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక రాయలసీమ రంగస్థలి కార్యాలయంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం అనేక మందికి విద్యాబుద్ధులు నేర్పించి వారిని ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్ది ఉపాధ్యాయులుగా పదవీ విరమణ పొందిన కస్పా పద్మనాభం, సాంబోల హరినాథులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపినాథ్ రెడ్డి మాట్లాడుతూ ఒక సాధారణ ఉపాధ్యాయుడిగా జీవితాన్ని ప్రారంభించి దేశ రాష్ట్రపతిగా ఎదిగిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జీవితం అందరికీ ఆదర్శప్రాయమని కొనియాడారు. ప్రతి వ్యక్తి ఉన్నత స్థాయికి ఎదగడానికి వారి జీవితంలో ఉపాధ్యాయులు కృషి ఉంటుందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కేఎన్ రాజా, చంద్రబాబు నాయుడు, పాడివంట మురళి, సుబ్రహ్మణ్య యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం, గురువులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతినే మనం ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఈరోజు ఆ మహానుభావుడు సర్వేపల్లి రాధాకృష్ణ గారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం మేము ఘనంగా జరుపుకుంటున్నాము. దానిలో భాగంగానే రిటైర్డ్ ఉపాధ్యాయులు కస్బా పద్మనాభం గారు, శాంబోల హరినాథ్ గారు ఈరోజు ఘనంగా సత్కరించి వారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. వారు tirupati ప్రజలకు ఎంతో మందికి విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులు. వారి దగ్గర విద్య నేర్చుకున్న వారు ఎంతో ఉన్నత శిఖరాలు అధిరోహించారు. ఈ రోజు వారిని సన్మానించుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారు మన భారతదేశానికి రాష్ట్రపతిగా కూడా పనిచేశారు. ఆయన ఈ రోజు సూర్యుడు మనకు వెలుగునిస్తున్నాడు, ఉపాధ్యాయులు మనకి జీవన జ్యోతి వెలుగునిస్తారు. తల్లి తండ్రి తర్వాత గురువుకే ప్రథమ స్థానం. అందువల్ల గురువు దగ్గర విద్యను నేర్చుకుని మనం ఈ రోజు ఎంతో ఉన్నత శిఖరాలు ఇచ్చేసాము. గురువు చాలా మన జీవన విధానంలో మనం ఈ రోజు ఈ స్టేజ్కి రావడానికి కారణం ప్రథముడు గురువుడే. ఆయన ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గురువులందరినీ పాదాభివందనం చేసుకుంటూ వారికి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈ రోజు ప్రత్యేకించి ఆయన 1888 సెప్టెంబర్ 5వ తేదీ జన్మించారు. ఆయన యొక్క జన్మ దినాన్నే ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం గర్వకారణంగా మరి ఎంతో సంతోషంగా ఉంది. అందరికీ, నా శిష్యులకు అందరికీ, ప్రపంచంలో ఎక్కడున్న వారికి అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
గురు అనేది స్నేహితులు రే గురు రే గురు అని చెప్పుకుంటారు, దానికి విలువ లేదు. గురు అంటే గు ఇచ్చేసే అంధకారం, రు ఇచ్చేసే దాన్ని నివారయతే అని. అంటే గురువు అనేటివాడు విద్యార్థులు ఉన్నటువంటి అంధకారాన్ని పోగొట్టేవాడు గురువు. చిన్నతనం నుంచి కూడా గురువు ఏ మాట అయితే చెప్తాడో ఆ మాట వాళ్ళ హృదయాల్లో నాటుకుపోతాయి. కాబట్టి మంచి గురువులు మంచి శిష్యులను తయారు చేయడానికి పూనుకున్నటువంటి వాళ్ళు నేను కూడా.